కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఇనమడుగు గ్రామానికి చెందిన మహిళా నాయకులు, గ్రామస్తులు గురువారం కలిశారు. ఇనమడుగు గ్రామ పంచాయతీ వార్డు సభ్యురాలు కామాక్షమ్మ చైతన్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి నివాసానికి చేరుకుని ఆమెను శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని వారు ధీమా వ్యక్తం చేశారు. కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఇనమడుగు గ్రామానికి చెందిన మహిళా నాయకులు, గ్రామస్తులు గురువారం కలిశారు. ఇనమడుగు గ్రామ పంచాయతీ వార్డు సభ్యురాలు కామాక్షమ్మ చైతన్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి నివాసానికి చేరుకుని ఆమెను శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని వారు ధీమా వ్యక్తం చేశారు.